కే.బి.ఆర్ హెల్త్ కేర్ సెంటర్ నూతన ప్రారంభం. నెల్లూరు నగరంలోని స్థానిక బృందావనం ప్రాంతంలో ఉన్న ఎస్వీఎస్ హాస్పిటల్ ప్రాంగణంలో శుక్రవారం కే.బి.ఆర్ హెల్త్ కేర్ సెంటర్ను లాంఛనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా డాక్టర్ బ్రహ్మానందరెడ్డి మీడియాతో మాట్లాడుతూ.
నెల్లూరు ప్రజలందరికీ నమస్కారం. నా పేరు బ్రహ్మానంద రెడ్డి. ఆ, నేను గాంధీ మెడికల్ కాలేజ్లో ఎంబీబీఎస్ చదివాను. ఆ గవర్నమెంట్ సీటు ఆ, ఒక ఒక ఓసీ విద్యార్థికి రావడం చాలా కష్టము. అప్పుడు ఆ కాలంలో ఎంతో కష్టపడి మా నాన్నగారు అప్పుడు వాళ్ళ అమ్మ నాన్నల సహకారంతో, వాళ్ళ కష్టంతో గాంధీలో సీటు రావడం ఎంతో అదృష్టంగా భావించాను. తర్వాత కష్టపడి చదువుకొని పీజీ ఎండి జనరల్ మెడిసిన్ చదివి ఉన్నతమైన వైద్యం అందించాలి, ఎలా అయినా ప్రజలకి మంచి డయాగ్నోసిస్ చేయాలి. డయాగ్నోసిస్ అనేదే ప్రాణం మాకు. ఫిజిషియన్, యాజ్ ఏ ఫిజిషియన్గా డయాగ్నోసిస్ అనేదే మాకు ప్రాణం కాబట్టి మంచి డయాగ్నోసిస్, కరెక్ట్ డయాగ్నోసిస్ చేస్తే ట్రీట్మెంట్ అనేది ఆటోమేటిక్గా మంచి ట్రీట్మెంట్ వెళ్తుంది. సో ఇక్కడ జరిగే అంటే ఫా- తప్పు డయాగ్నోసిస్ చేసి తప్పు ట్రీట్మెంట్ ఇచ్చి పాపం వాళ్ళు కష్ట పేషెంట్లు అందరూ మళ్ళీ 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 హాస్పిటల్ చుట్టూ తిరిగే ఆ, ధోరణి చాలా కనపడుతూ ఉంది. అలాంటివి కాకుండా మన దగ్గరికి వచ్చినప్పుడు కరెక్ట్గా ఫస్టే డయాగ్నోసిస్ చేసేసి, ఇది పర్ఫెక్ట్ డయాగ్నోసిస్, దీనికి ఇది ట్రీట్మెంట్ అని పర్ఫెక్ట్గా చేసేస్తే ప్రజలు కూడా ఆనందంతో వెంటనే "ఆ, మాకు తగ్గిందండి" అని ఆనందంతో వెళ్తూ ఉంటే ఆ ఆ చిరునవ్వే నాకు గిఫ్ట్గా, మా అమ్మ నాన్నలు దీవించి పంపించినందుకు ఆ చిరునవ్వే నాకు గిఫ్ట్గా తీసుకొని ఆ, అదే నాకు ఇన్స్పిరేషన్. నాకంటూ ఇన్స్పిరేషన్ అంటే ఏదన్నా ఉందంటే పేషెంట్స్కి ట్రీట్మెంట్ బాగా కరెక్ట్గా వెళ్ళి ఆనందంతో అయ్యా అని ఒకసారి ఆనందంతో చూస్తారు చూడండి, ఆ ఆ చిరునవ్వు ఆ చిరునవ్వే, ఆ ప్రజల నుంచి వచ్చే చిరునవ్వే నాకు ఇన్స్పిరేషన్గా ఇంకా ముందుకు వెళ్తూ ఈ కే.బి.ఆర్ హెల్త్ కేర్ సెంటర్ అనే వైద్యశాలని ఈరోజు ప్రారంభించడం నాకు చాలా ఆనందంగా ఉంది. ఈ హాస్పిటల్ బృందావనంలో, నెల్లూరులో మన ఏవిఎస్ హాస్పిటల్ వారి ఆధ్వర్యంలో పరిధిలో ఉంది. దీంట్లో సేవలు నేను తక్కువ ధరలో మంచి నాణ్యమైన వైద్యం అందించాలనే ఉద్దేశంతో ఈ హాస్పిటల్ తీసుకోవడం జరిగింది. ఈ హాస్పిటల్ కూడా ఇంతకుముందు మంచి చరిత్ర ఉంది. మన ఏవిఎస్ సుబ్రహ్మణ్యం గారు ప్లస్ సౌందరరాజన్ సార్, పక్కన ఆ, చక్రవర్తి సార్ గారు, వీళ్ళందరూ ఆల్రెడీ ఈ హాస్పిటల్ని నడిపించారు. మనం కూడా ఇప్పుడు ఒక యంగ్ ఫిజిషియన్గా దీన్ని ఇంకా ముందుకు తీసుకొని అదే ధోరణిలో మనం కంటిన్యూ చేయాలి అనే ఉద్దేశంతో, ప్లస్ నాణ్యమైన వైద్యం, నేను ఏదైతే చెప్పుకొచ్చానో, చివరికి పేషెంట్ అనేవాళ్ళు మనకు తగ్గిందిరా, హ్యాపీ, ఇంకా మా ఇంకా ఈ జబ్బు నాకు లేదు, నాకు ఇంకా నయమైపోయింది అనే చిరునవ్వుతో వెళ్ళాలి అని తక్కువ వైద్య తక్కువ డబ్బుతోటే మంచి నాణ్యమైన విద్య, నాణ్యమైన వైద్యం అందాలి, అందరికీ ఆ, దొరకాలి, దొరికింది అనే ఆనందంతో వాళ్ళు వెళ్తూ ఉంటే ఆ హ్యాపీనెస్ అదే మనకు మంచి దేవుడిచ్చే ఆశీస్సులు కూడా.